హాయ్ వ్యూవర్స్, ఈరోజు వచ్చేసి మనం సర్దార్ నగర్ పశువుల మార్కెట్లో ఉన్నాం. ఈ మార్కెట్ వచ్చేసి మనకి ప్రతి మంగళవారం జరుగుతుంది. పొద్దున్నే 6 గంటల నుంచి మధ్యాహ్నం 3-4 గంటల వరకు జరుగుతుంది ఈ మార్కెట్. లోపలికి వెళ్ళి చూద్దాం మనం గేదెలు ఆవులు ఏ రేట్లు ఉన్నాయి ఎలా తెలుసుకుందాం ఒకసారి. లోపలికి రాగానే మీకు ఫస్ట్ గేట్లు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఫస్ట్ గేట్ ఇది. ఫస్ట్ గేట్లో రాగానే ఇక్కడ చూడొచ్చు మీరు ఆవులకు సంబంధించిన అన్ని డైరీ టూల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. డైరీ టూల్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, ఇక్కడ తీసుకోవచ్చు. అక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, అక్కడ ఫస్ట్ అయితే గేదెలు ఉంటాయి. ఫస్ట్ గేట్లో ఇక్కడ లాస్ట్కి అయితే గేదెల సేలింగ్ జరుగుతుంది. చూడొచ్చు మీరు గేదెలు. తెలుసుకుందాం ఫస్ట్ లోకల్ గేదెలు తెలుసుకుందాం, తర్వాత హెవీ సైజ్ మిల్కింగ్ గేదెలు తెలుసుకుందామా, రేట్లు అయితే తెలుసుకుందాం ఒకసారి. ఈ గేదె చూస్తున్నారు కదా, 38,000గా రేట్ అని చెప్తున్నారు. ఈనింది ఇది 38,000 రేట్ చెప్తున్నారు. ఈనింది గేదె ఇది. ఇది వచ్చేసి దూడ, ఇది పచ్చి గేదె. ఇది పచ్చి గేదె 38,000 అయితే రేట్ ఉంది. 2.5 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రోజు మీద అయితే 5 లీటర్లు అని చెప్తున్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తేనా?
అన్న ఎన్ని గేదెలు తెచ్చినా?
8 తెచ్చింది మన.
8 గేదెలు అన్న.
8 తెచ్చినా 7 అమ్మినా ఒకటి మిగిలింది.
ఒకటి మిగిలింది అన్న. ఇవన్నీ మీ బ్యాక్ సైడ్ కనిపిస్తాయి అన్నీ మీరు అమ్మినాయి.
ఇవి అన్నీ మనే మనే మన. ఆ బండి కట్టింది కూడా మనది.
ఏమి రేట్ అమ్మిరన్నా? ఓకే, ఏమి రేట్ అమ్మిరన్నా ఈ గేదెలు?
ఇగో ఇవి 80 80 కమ్మినాయి ఈ రెండు.
88,000,
80 80,000.
88,000 ఒక్కొక్కటి. ఓకే,
అగో ఇది 70 కమ్మింది ఇది.
ఇది 70,000కు అమ్మిరు,
అగో ఆ బండి కట్టింది 60 కమ్మింది.
60,000కు. ఓకే,
అగో ఇది 45కి అడుగుతున్నారు, 50 చెప్తున్నాం.
ప్రతి వారం వస్తారా అన్న మీరు?
ప్రతి వారం వస్తామన్న.
ఓకే, మీ నెంబర్ చెప్పండి అన్న.
99
99 63 26 29 28.
63 26 29 28.
ఈ గేదెలు చూస్తున్నారు కదా, 80-80 వేలకి ఆల్రెడీ అమ్మేశారని చెప్తున్నారు. చూడొచ్చు, ఈ రెండు గేదెలు అంటే ఒక గేదె వచ్చేసి 80,000గా అమ్మేశారు. ఇది కూడా అమ్మేశారన్న.
ఈ గేదె చూడండి అన్న, సుడితోనుందా అన్న ఇది? అన్న సుడితోనుందా గేదె? పచ్చి అదే ఈయనైందా అంటున్నా.
ఈయన అయింది. ఈయననికినే ఉంది.
ఆ బొడ్ల పాలు అంటున్నా, అట్లే వస్తాయి ఇన్ని కొన్ని.
అవి ఆడొస్తాయి వాసి.
ఈ గేదె చూస్తున్నారా, ఈయనైందని చెప్తున్నారు.
ఈయనైంది ఈయనైంది.
ఇంకెన్ని రోజులు టైం ఉండొచ్చు అన్న?
ఏమున్నా ఇంకో 2-3 రోజులు వారం అనుకో, అంతకు ఎక్కువ.
వారం రోజులు టైం ఉందని చెప్తున్నారు. రేట్ ఏదో ఒకసారి తెలుసుకుందాం. జాఫరాబాద్ గేదె అన్న, ఏం రేట్లు ఉంది అన్న ఇది? ఏం రేట్ ఉంది? 1,00,000 రూపాయలు చెప్తారా? రేట్ అయితే 1,00,000 రూపాయలు చెప్తున్నారు ఈ గేదెది. నా నమస్తే అన్న, ఈ గేదె మీదేనా అన్న?
నమస్తే అన్న. మాదే.
ఏం రేట్లు ఉందన్న గేదె?
85,000 చెప్పినాం.
85,000 అన్న. ఎన్ని తెచ్చిరా అన్న?
3.
3 గేదెలా? ఇవి 3 మేమేనా అన్న?
ఇది 1, 2, 3.
ఓకే, 85,000 చెప్పిరా అన్న?
ఇది 85,000 చెప్పినాం.
దూడ దీన్నేనా అన్న?
ఇది దుడ్డ దీందే.
ఎన్ని లీటర్లు ఇస్తా అనేది?
పూటకు 4 ఇస్తుంది.
పూటకు 4 అన్న. ఇదన్నా?
ఇదే బరే.
ఈ బర్రె ఏం రేట్ చెప్పారు?
ఇది కూడా మాదే.
ఏం రేట్ చెప్పారు అనేది?
ఇది 1,50,000 చెప్పినాం.
1,50,000 అన్న. ఈయన నాన్న?
ఈయన నీకుంది.
ఇంకెన్ని రోజులు టైం పడుతా అన్నది?
వారం వారం 10 రోజులు. 50 చెప్పినాం.
1,50,000. తగ్గిస్తారా ఏమన్నా?
తగ్గిస్తాం.
తగ్గిస్తారా అన్న?
చెప్పింది ఏముండదు, తగ్గిస్తాం.
ఓకే.
ఫైనల్ 1,20,000 1,30,000కి ఇవ్వచ్చు.
ఇదన్నా? ఈ బర్రె ఇదేం రేట్ అన్న?
అది నాదే. ఇది 95 చెప్తున్నాం.
95 అన్న. ఈయన ఇది?
ఈయనలే.
ఓకే. ఇది ఎన్ని లీటర్లు ఇస్తారు ఇంతే?
నాలుగు ఒక పూట, ఐదో పూట ఇస్తుంది.
ఓకే ఓకే. ప్రతి వారం తెస్తారా అన్న?
వారం వారం తెస్తాం. మా గంగాపురం గ్రామం.
గంగాపురం గ్రామమా?
గంగాపురం గ్రామం. మాకు 50 బళ్ళు ఉంటాయి, షెడ్ ఉంటుంది. అక్కడికి వస్తే పాలు గ్యారంటీ ఇస్తాము. గూద వెళ్ళినా తీసుకుంటాము. పాలు తక్కువ ఇచ్చినా మళ్ళీ బర్రె తీసుకొని బర్రెని ఇస్తాం.
ఓకే అన్న. అన్న ఈ బర్రె ఏం రేట్ చెప్పిరా అన్న?
1,20,000. 20.
1,20,000 అన్న. ఓకే. ఎన్ని లీటర్లు ఇస్తా అన్నది?
13 13.
రోజుకి 13 లీటర్లు. ఓకే.
ఇదన్నా?
ఇది 95.
95,000. ఇది ఎన్ని లీటర్లు ఇస్తా అన్న?
అది 10.
10 రోజుకి.
సోలాపూర్ ఇది.
సోలాపూర్ అన్న. మరి తగ్గిస్తారా అన్న రేటు?
1000 అటు ఇటు.
ఈ గేదెలు చూస్తున్నారు కదా, తగ్గిస్తాము అని చెప్తున్నారు రేటు కూడా. ఎవరికైనా నచ్చిన వాళ్ళు అయితే నెక్స్ట్ వారం రండి. ఈ వారం గేదెలు అమ్ముడు పోకుండా నెక్స్ట్ వారం తెస్తా అని చెప్తున్నారు. ఈ గేదె చూస్తున్నారు కదా అన్న, ఎంత? 1,20,000 అన్న? 1,20,000 చెప్తున్నారు. ఇంకెన్ని రోజులు టైం పడతా అన్న? వారమా? ఇవి జాఫరాబాద్ గేదె చూస్తున్నారు కదా, 1,20,000 రేట్ అయితే చెప్తున్నారు. వారం అయితే ఇంత అని చెప్తున్నారు. ఈ గేదె చూస్తున్నారు కదా, 65,000 రేట్ చెప్తున్నారు. ఇది కూడా ఈయనైతే అని చెప్తున్నా, ఇంకా వారం లేదా 10 రోజులు టైం పడుతుంది అని చెప్తున్నారు. రేట్ అయితే 65,000 చెప్తున్నారు. అన్న ఎన్ని లీటర్లు ఇస్తా అన్న ఇంతే?
నాలుగు నాలుగు ఇస్తుంది.
4 పూటకి పూటకి 4 ఇస్తా అని చెప్తున్నారు.
బర్రె చూస్తుందా? 4
80,000 పాలు ఇస్తుందా అన్న సుడిదా? ఇప్పుడు ఈనిందా సుడిదా? సుడా. ఇంకెన్ని రోజులు టైం ఉంటుందా అన్న? వారం రోజులా? ఈ గేదె చూస్తున్నాగా 80,000 చెప్తున్నా, ఇంకా వారం రోజులు టైం ఉందని చెప్తున్నా. ఎన్ని లీటర్లు ఇస్తా అన్న ఇంతే? ఎన్ని లీటర్లు ఇస్తుంది?
7 లీటర్లు ఇస్తా. పూటకు 3.5 3.5.
పూటకు 3.5 3.5, రోజుకి 7 లీటర్లు ఇస్తా అని చెప్తున్నారు. పూటకు 3.5 3.5, 80,000 రేట్ చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, ఏ మార్కెట్లో కొన్నా సరే ఫిక్స్ ప్రైస్ అయితే ఉండదు, తగ్గిస్తారు. వచ్చి ఇక్కడ మీరు నలుగురిని అడిగి తీసుకోవచ్చు. తెలిసిన వాళ్ళు అవగాహన ఉంటే, మీరు గేదెలు ఇంతకుముందు పెంచిన వాళ్ళు అయితే గేదెల గురించి తెలిసిన దాని గురించి ఉంటేనే మార్కెట్లో తీసుకోండి, లేదంటే ఎక్కడైనా షెడ్లలో తీసుకోండి. ఏం రేట్లు ఉంది అన్న ఈ బర్రె? ఏం రేట్ ఉంది? 1,20,000. ఈయనైందా లేకపోతే ఈయనిందా? ఈయనైందా? ఈయననికిందా? ఎన్ని లీటర్లు ఇస్తాను ఇంతే? ఎన్ని లీటర్లు ఇస్తా పూటకి ఇంతే?
దీని తల్లి అయితే పూట నాలుగు ఇస్తుంది.
దీని తల్లి అయితే పూటకు 4 ఇస్తుంది. ఇది తొలసూడదా ఇప్పుడు? తొలసూడదా ఇది? ఇది ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇప్పుడు ఇంతే ఇది 95,000 చెప్తారా?
చెప్పి అన్న.
1,20,000, 1,20,000 రేట్ అయితే చెప్తున్నారు. ఇది ఫస్ట్ లాక్టేషన్ అంట. ఫస్ట్ లాక్టేషన్ గేదె అయితే హెవీగా ఉంది చూడొచ్చు. ఫస్ట్ లాక్టేషన్ 1,20,000 అయితే రేట్ చెప్తున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది.
ఈ గేదెలు చూస్తున్నారు కదా, బేరగాళ్ళు ఇవి ఇక్కడ తెచ్చి అమ్ముతారు మార్కెట్లో. ప్రతి వారం వస్తారు. హెవీ సైజ్ గేదెలు హర్యానా, మహారాష్ట్ర, అక్కడ నుంచి చాలా సోలాపూర్ను అలాంటి రకరకాల బ్రీడ్లు అయితే ఇక్కడ వస్తుంటాయి. చూడవచ్చు, డెకరేషన్ చేసి మరి అమ్ముతున్నారు ఇక్కడ. అడ్డర్ క్వాలిటీ చూడండి, నిప్పల్స్ క్వాలిటీ. ఈ అడ్డర్ అయితే ఆల్మోస్ట్గా 90% అయితే పొదుగు అది పొదుగులో నైట్ టైం పాలు తీయకుండానే ఉంటాయి. ఒక 2 పూటల పాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఈ రెండు గేదెలు కూడా వాళ్ళే ఇవే. ఈ గేదెలు ఫస్ట్ చూడండి, గేదెల తర్వాత ఈ రేట్లు అనేది తెలుసుకుందాం ఒకసారి. మిల్క్ కెపాసిటీ రేట్లు ఒకసారి తెలుసుకుందాం మనం.
पूरा कंप्लीट कर लो तुम।
भाई इसका रेट क्या बोल रहे हैं?
इसका रेट कम से कम 1,40,000 रुपये का है।
दूध कितना रहता है इसके पास?
इसका दूध 5 लीटर दूध रहता टाइम को।
టైం को. ఈ గేదె చూస్తున్నారు కదా, పూటకి 5 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నా. రోజు మీద 10 లీటర్, 1,40,000 రేట్ అయితే చెప్తున్నా. ఫిక్స్ అయితే కాదు, తగ్గిస్తారు కూడా. ఇది ఉదర్ కా భాయ్?
उधर का 1,50,000 का है।
1,50,000, 1,50,000 రేట్ చెప్తున్నారు. జనా భాయ్ ఓ జన?
नहीं नहीं जाना, अभी जानने का है।
అది ఈయననే అవుతుందని చెప్తున్నారు, ఇంకా టైం ఉంది దానికి.
पीछे जाके देखो तुम, पीछे का कस पूरा बताओ तो क्लियर होता।
और वो वाला भाई?
वो वाला 1,60,000 का।
1,60,000, वो जना हो?
नहीं जाना वो भी।
वो कितने कैपेसिटी का है?
वो ऐसा कम से कम 5 लीटर के ऊपर आता।
5 లీటర్ के ऊपर आता. చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూడండి ఒకసారి గేదెలది. లక్ష పైన చెప్తున్నారు, 1,50,000, 1,60,000, 1,40,000 అయితే రేటు చెప్తున్నారు వీళ్ళు.
मत।
రేట్ అయితే చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, హెవీ సైజ్ గేదె అయితే. ఈ ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, తగ్గిస్తారు కూడా, మార్కెట్ కదా, చెప్పిన అయితే ఉండదు. भाई आपका नंबर बोलो।
9985822659, Narsingi.
Narsingi. अगर ये भैंसा अगर ये मार्केट में ये इस बार नहीं बिके तो नेक्स्ट वीक लाते?
हाँ, नेक्स्ट वीक लाते हम लोग, कंटिन्यू रेगुलर लाते हैं हम लोग का क्या है, वो तो बाजारों से लाते, लाके इधर पे बेचते हैं।
अच्छा, 5-10 हजार देख लेके बेच लेते।
नहीं, उतना कहाँ रहता, 5-10 का 5,000 रुपये बहुत हो गया। हम लोग की मेहनत के पैसे ही मिलते हैं हमको, ज़्यादा नहीं चाहिए।
अच्छा।
उतना ज़्यादा अगर बेचना है तो हमको मतलब ही नहीं है, नहीं लेता ग्राहक भी देखता ना, जानवर के हिसाब से लगाता। हम लोग को बहुत हो गया 4-5 हज़ार, 4,000 रुपये, 5,000 किराया भी जाके वो सब जाके हम लोग को 2-3 हज़ार रुपये बचता।
अच्छा।
हम लोग क्या है, रीजनेबल होलसेल के हिसाब से देते हैं, नहीं रखते मार्जिन ज़्यादा।
मार्जिन ज़्यादा नहीं रखते?
नहीं नहीं, हमारे मार्जिन नहीं रहता।